హాయ్ అండి, నమస్తే.
Welcome to Dhanvitha Kitchen. ఈరోజు చికెన్ లెగ్ పీస్ ఫ్రైని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఎక్కువ ఆయిల్ వేయకుండా చాలా స్పైసీగా, జ్యూసీ జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చికెన్ లెగ్ పీసెస్ని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకొని జాయింట్స్కి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల chicken లోపలికి మసాలాలు వెళ్ళి చాలా జ్యూసీగా, టెండర్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు chicken పట్టించడానికి మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. వెడల్పుగా ఉన్న బౌల్ అయినా ప్లేట్నైనా తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగుని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. నెక్స్ట్ కారం మంచి కలర్ కోసం ఒక tea spoon Kashmiri red chilli పౌడర్ని వేస్తున్నాను. నార్మల్ కారం ఒకటిన్నర టీ స్పూన్ వేస్తున్నానండి. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ లేకపోతే నార్మల్ కారం two and half tea spoons వేసుకోండి. తక్కువ కారం తినేవారు కారం తగ్గించుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. మరలా ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకొని, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని, అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని, కొంచెం కరివేపాకుని క్రష్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని చల్లి అరచక్క నిమ్మరసం వేసుకొని, నిమ్మరసం వేశాక అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ ఘాట్లు పెట్టుకుని చికెన్ పీసెస్కి బాగా పట్టించుకొని మూత పెట్టి గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా సోక్ చేయడం వల్ల మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. మీకు టైం ఉంటే టూ అవర్స్ అయినా నానబెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. టైం లేకపోతే ఒక వన్ అవర్ సోక్ చేసుకోండి. ఒక వన్ అవర్ అయ్యాక chicken పీసెస్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి chicken పీసెస్ని వేసుకొని మిగిలిన మసాలా కూడా chicken పైన వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ chicken పీసెస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్లో ఫ్లేమ్లో గరిటతో తిప్పుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. నేను నాన్ స్టిక్ చేస్తున్నాను కాబట్టి పెద్దగా అడుగు పడదు. chicken అంత దగ్గరగా అయ్యాక, chicken బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి హాట్ హాట్గా చికెన్ లెగ్ పీస్ ఫ్రైని సర్వ్ చేసుకోండి. చికెన్ని మనం సోక్ చేసుకున్నాం కాబట్టి చికెన్ పీసెస్ కూడా చాలా జ్యూసీగా, టేస్టీగా, సాఫ్ట్గా ఉంటాయి. రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా chicken ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.